హాయ్ అండి, ఈరోజు సండే అండి. సండే కదా అని చెప్పి కొంచెం లేటుగా వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికల్లా 6:30 అయిపోయిందనమాట షాప్కి వచ్చేసరికి. అలాగే కొన్ని బోండాలు, కొన్ని వడలు, కొన్ని ఇడ్లీ రెడీ చేశాను. అలాగే చట్నీ కూడా రెడీ చేసేసాను. ఎందుకంటే లేటుగా వచ్చాము, సండే కదా, అందరు పొద్దున్నే ఎవరు లేవరనమాట. ఈ చలికి కూడా తొందరగా రావట్లే ఎవరు, అంటే వస్తారు. సరే ఆ బేరం వరకు పోతే పోయిందిలే, కొంచెం నిదానంగా చేసుకుందామని చెప్పి కొంచెం లేటుగా వచ్చాము. అంటే పొద్దున్నే మేము తొందరగా రాలేదు కాబట్టి ఒక 1000 రూపాయల బేరం అయితే పోయే ఉంటుందండి. ఎందుకంటే పొద్దున్నే వచ్చేవాళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళేవాళ్ళు, అంటే సండే అప్పుడు ఏవో పనులు ఉంటాయి కదండి, బయటకు అలా వెళ్తూ ఉంటారు, వాళ్ళు వస్తారనమాట. ఇంకా సరే పోనీలే పర్వాలేదు అన్నట్టుగా కొంచెం లేటుగా వచ్చాము. లేటుగా వచ్చి ఇంకా నేనేం చేశానంటే, ఎప్పుడు ఎక్కువ 4-5 వాయిలు ఇడ్లీ పెట్టేసి రెడీ పెడతాను కదా, ఈరోజు చల్లగా అవుతున్నాయి ఇడ్లీలు అని చెప్పి రెడీ చేయలేదండి. అందరూ ఒకేసారి వచ్చేసారు, చాలా గందరగోళం అయిపోయిందనమాట. నాకు చేయలేకపోయాను, అందరికీ గబగబా ఇవ్వలేకపోయాను. చాలాసేపు ఉండిపోయారనమాట అందరూ. ఒక్క దోశ కోసం కూడా ఒక్కొక్కరు ఎంతెంతో సేపు ఉన్నారనమాట. అంటే వేరే వాళ్ళు ఆర్డర్ చెప్తారు కదా, ఆర్డర్ చెప్పినా కూడా బోండాలు చెప్తారు, వడలు చెప్తారు, ఇడ్లీ చెప్తారు, అలాగే దోశలు కూడా చెప్తారు. ఒక్కొక్కరికి అలాగా అన్ని రకాలు కట్టి ఇచ్చేసరికల్లా అలా లేట్ అయిపోతూ ఉంటుందండి. పాపం చాలామంది ఆగిపోయారనమాట ఇవాళ అందరూ. నేను ఒక్కదాన్ని గబగబా ఇవ్వలేకపోయానండి. సండే కదండి, ఇలాగే అందరూ ఒకేసారి వస్తారండి సండే రోజు. అందులోనూ మేము లేటుగా రావడం వల్ల పని కూడా తొందరగా అవ్వలేదు. మేము పేపర్లు నైటే చింపేసి పెడతాను. అంటే ఇంట్లో ప్రశాంత్ కానీ ఎవరైనా పేపర్లు ఇంటి దగ్గర నుంచే చింపి తీసుకువెళ్తామన్నమాట. పేపర్లు కూడా చింపలేదు. ఒక్కొక్క పేపర్ చింపుకోవడం, అదిగో చూసారా, ఒక పేపర్ చింపుకోవడం, అందులో పెట్టుకోవడం, కట్టడం, ఇలా అయిపోయింది అనమాట. భలే గందరగోళం అయిపోయిందండి ఇవాళ. వడలు మాత్రం అసలు చాలా బాగా వచ్చాయండి ఈరోజు. ఇవాళ ఏం చేశానంటే నేను కొంచెం బియ్యం పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ వేసి చేశాను వడలు. చాలా సూపర్గా వచ్చాయండి వడలు అయితే, భలే ఉన్నాయన్నమాట. కరకరలాడుతూ వచ్చాయి. కొంచెం బియ్యం పిండి కూడా వేశాను ఈరోజు, కొంచెం వేరేలాగా చేద్దాంలే ఈరోజని. రోజైతే ఉల్లిపాయలు వేయనండి, ఈరోజు కొంచెం ఉల్లిపాయలు కూడా కోసి వేసాను అనమాట. భలే టేస్ట్గా వచ్చాయి వడలు మాత్రం. ఇడ్లీలు కూడా చక్కగా మెత్త మెత్తగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాకు అందరూ ఒకేసారి వచ్చేసరికల్లా అందరికీ ఇవ్వలేకపోయాను అనమాట. పాపం అందరూ చాలాసేపు నుంచుండిపోయారు. అలాగే లేటుగా వస్తే ఇలాగ తిప్పలు పడాలన్నమాట షాప్లో. అదే ముందే వచ్చేసామనుకోండి. పోయిన సండే ఏం చేశానంటే నేను తొందరగా వచ్చేసామన్నమాట, అన్నీ రెడీ చేసేద్దామని అన్నీ రెడీ చేశానండి. వచ్చి పోయిన వారం అన్నీ చల్ల చల్లగా అయిపోయినాయి అనమాట. బోండాలు, వడలు అన్నీ మొత్తం వేసేసాను. ఎంత పిండి ఉంటే అంత రెడీ చేసేసి ఇంకా అద్దం బాక్స్ ఉంది కదా అందులో పెట్టేసి ఉంచాను. కానీ అన్నీ చల్ల చల్లగా అయిపోయాయి. అలా ఎందుకులే ఈసారి కొంచెం లేటుగా వెళ్దామని ఇలా వచ్చామన్నమాట. వచ్చాము కానీ చాలా గందరగోళం అయిపోయింది. అందరికీ విసుగు వచ్చేసింది అనమాట. నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అంటానే ఉన్నారు. ఇంకా నాకు కూడా అసలుకి నిజంగా చేయాలంటే కోపం వచ్చేసింది అనమాట. ఎవరికి ఇవ్వలేకపోతున్నాను నేను. అందరూ అడుగుతున్నారు, ఆగట్లేదు ఎవరు, కొంచెం సేపు కూడా ఆగట్లేదండి అసలు. నేను రెడీ చేయనందుకు ఇలాంటి తిప్పలు పడాల్సి వచ్చిందనమాట ఈరోజు. రెడీ చేసి పెట్టేశాను అంటేనేమో చల్లగా అయిపోతాయి. ఎంత 10:30 కల్లా మొత్తం అయిపోయిందండి. గబగబ గబగబా అయిపోయిందనమాట అంతా. ఇంకా మేమేంటంటే సండే కదా అని చెప్పి ఎక్కువ రెడీ చేయలేదండి. ఎక్కువసేపు ఉండలేక
సండే కదా అని ఎక్కువ రెడీ చేయి.